హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Today special recipe పెరుగు వడ అండి. కొన్ని చోట్ల ఆవడ అంటారు, దహి వడ అంటారు. చాలా కమ్మగా బాగుంటాయి. తింటే కడుపులో చల్లగా హాయిగా కూడా ఉంటుంది. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేస్తే కనుక ఈ పెరుగు వడ చాలా బాగా వస్తుందండి. లోపల వరకు చక్కగా పెరుగు పీల్చుకుని జ్యూసీగా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పెరుగు వడ కోసం నేను ఒక పావు కిలో పప్పు నానబెట్టుకుంటున్నాను. ఇది కూడా పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు వేసుకుంటే గారెలు చాలా బాగా వస్తాయి. ఈ పప్పుని నాలుగు గంటల పాటు నానబెట్టుకుని ఇలా చక్కగా కడిగేసుకోవాలండి, నీళ్లు తెల్లగా వచ్చేంత వరకును. కడిగేసుకున్న పప్పుని మనం గారెల పిండి రుబ్బుకోవాలి. నేనైతే గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నాను. పిండి రుబ్బేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి, ఎక్కువగా నీళ్లు వేయకూడదు. కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ పిండిని చక్కగా రుబ్బుకోవాలి. పిండి సగం వరకు నలిగిన తర్వాత గారెలకి సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు ముందే వేసుకుని రుబ్బుకోవడం వల్ల పిండి కొంచెం లూజ్ అవుతుందండి. అప్పుడు మనం వాటర్ అనేది కొంచెం తక్కువగా వేసుకుని రుబ్బుకోవాలి. చూడండి, పిండి అనేది మనకి ఇలా చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకుంటే గారెలు చాలా చక్కగా వస్తాయండి పొంగుతూను. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడైతే పెరుగు తాలింపు వేసుకుందాం. నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. చిక్కటి పెరుగు తీసుకున్నాను. అప్పటికప్పుడు పెరుగు తోడు పెట్టుకుని తీసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట ఆవడ. ఈ పెరుగులోకి కొద్దిగా పసుపు, పెరుగుకి సరిపడగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని కొంచెం నీళ్లు వేసుకుని ముందు పెరుగుని చిలుకుకోవాలండి. అంటే స్మూత్గా అయ్యేటట్టుగా చిలుక్కోవాలి. ఇలా చిలికిన తర్వాత దీంట్లోకి సరిపడగా నీళ్లు వేసుకోవాలండి. కొంచెం నీళ్లు ఎక్కువగానే వేసుకుంటున్నాను నేను. నీళ్లు వేసి మరొకసారి ఇలా చిలికేసుకుని అంతా కలిపేసుకోవాలి. మనకి ఈ మజ్జిగ కొంచెం పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉంటే చక్కగా ఆవడకి బాగుంటుందండి. ఇలా పెరుగు కలిపేసుకుని దీన్ని తాలింపు చేసుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న గిన్నె స్టవ్ మీద పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి తాలింపుని చక్కగా వేయించేసుకుని ఈ తాలింపుని పెరుగులో వేసేసుకుని, అదే అండి మజ్జిగ మనం కలుపుకున్న మజ్జిగలో వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గారెలు వేసుకోవడం కోసం మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పిండిని మరొక్కసారి కలుపుకోవాలి.
ఇలా పిండి అంతా చక్కగా కలుపుకున్నాక చేయి తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండి ముద్దలను తీసుకుని ఇలా చేతితోటే నేను గారెలని ఒత్తుకుంటున్నానండి. మీరు కావాలంటే ఏదైనా ఒక అరిటాకు పైన కానీ కవర్ మీద కానీ ఒత్తుకొని తీసుకోవచ్చు. వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా మనం గారెలు వేసుకోవాలి. పిండి చక్కగా మనకి మెత్తగా ఉంటేనే గారెలు అనేవి చక్కగా ఇలా పొంగుతూ వస్తాయి. మరి నీళ్ళు ఎక్కువ వేసి రుబ్బుకున్న గారెలు చక్కగా రావు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీలుస్తాయి అన్నమాట. ఇలా ఒకవైపు చక్కగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని ఇవి చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. గారెలు వేసుకోవడానికి నేను ఎప్పుడు కూడా పొట్టు మినపప్పునే వాడతానండి. పొట్టు మినపప్పు వాడడం వల్ల గారెలు టేస్ట్ బాగుంటాయి, అలాగే గారెలు కూడా చక్కగా వస్తాయి. ఇలా గారెలు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మిగిలిన పిండితోటి కూడా మనం చక్కగా ఇలాగే గారెలని ప్రిపేర్ చేసుకోవాలి. గారెలు ఇలా పొంగుతూ కాకుండా గట్టిగా వచ్చినాయి అనుకోండి, పెరుగు చక్కగా పీల్చుకోవన్నమాట. పెరుగు పీల్చుకోకుండా ఆవడ కూడా గట్టిగానే అనిపిస్తుంది. చూడండి, గారెలన్నీ చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాక పెరుగుని మనం తాలింపు వేసుకుని ఈ మజ్జిగని ఒకసారి కలుపుకొని ఈ గారెలు ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. పెరుగు మనం ఎంత పెరుగు తీసుకున్నామో దానికి సరిపడగా గారెలని వేసుకోవాలండి. ఫస్ట్ గారెలు ఇలా పైకి తేలుతూ ఉంటాయి, మనం ఇలా గరిటెతో అదుముకుంటూ వేసుకోవాలి ఇందులోకి. ఇవి పెరుగు చక్కగా పీల్చుకున్నాక గారెలు అంటే కిందికి వెళ్తాయి అన్నమాట. ఇలా పైకి తేలుతున్నాయి కదా గారెలు, ఇలా మనం మజ్జిగలో అంతా వేసేసిన తర్వాత గరిటెతో కొంచెం అదిమి మూత పెట్టి ఒక గంట పాటు పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పెరుగు అంతా పీల్చుకుని అవి కిందకి సెట్ అవుతాయి. ఇలా అన్నిటిని వేసుకుని నేను ఇలా గరిటెతో కలిపేసి దీని మీద మూత పెట్టేసి ఒక వన్ అవర్ అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. మీకు వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఈ పెరుగు పీల్చుకుని ఈ ఆవడ చాలా స్మూత్గా, జ్యూసీగా, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఈ గారెలు చాలామంది నీళ్ళల్లో తడిపి అప్పుడు మజ్జిగలో వేస్తూ ఉంటారండి. అలా వేసే గారెలు అంత టేస్ట్గా అనిపించవు. నేను ఎప్పుడు వేసినా కూడా ఇలా మజ్జిగని కొంచెం పలచగా చేసుకుని తాలింపు వేసుకుని అందులోకి డైరెక్ట్గా గారెలు వేసేస్తాను. అలా వేసిన గారెలు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. అసలు ఈ ఆవడ తింటుంటే వెన్నలాగా స్మూత్గా నోట్లో పెట్టుకోగానే అలా అలా కరిగిపోతుందన్నమాట. చాలా టేస్ట్గా బాగుంటాయండి ఈ పెరుగు వడలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి.